హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం, చూసేసేయండి. ఫస్ట్ టైం కనుక చూసేవాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇది వచ్చేసి two days three days vlog అనమాట. కొంచెం కొంచెంగా షూట్ చేసాము. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్. నిన్న ఈవినింగ్ ఇంకా డిన్నర్లోకి పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు, అయిపోయాయని చెప్పాను కదా నిన్ననే. యాక్చువల్గా ఫ్రైడే రోజు అయిపోయాయి. ఇంకా సాటర్డే జీటీటీ ఉంటే అదొకటి కూడా అయిపోయింది ఎగ్జామ్, ఇంకా ఫ్రీ అయిపోయారనమాట. ఇంకా హాలిడేస్ వరకు ఒకటే తలనొప్పి గోల ఉంటుంది పిల్లలతోటి. పేరెంట్స్కి స్కూల్కి పంపించాలంటే ఒక బాధ, పొద్దున్నే లేగాలి, బద్ధకం, లేవ బుద్ధి అవ్వదు. స్కూల్ లేకపోతేనేమో లేట్గా లేవడం, అన్ని బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ లేట్ అవుతూ ఉంటాయి. ఇంకా ఈ పది రోజులు మాత్రం, పదిహేను రోజులు అనుకుంటా. ఇంకా నవరాత్రులు అయిపోయిన తర్వాత మనకి దసరా కంప్లీట్ అయిన తర్వాత ఒక వన్ డేనో టూ డేస్ ఉంటాయి హాలిడేస్. ఇంకా తర్వాత రెగ్యులర్ మళ్ళీ స్కూల్కి.
ఫోర్త్ నుంచి అన్నది కానీ fourth Saturday, fifth Sunday, ఇక సిక్స్త్ నుంచి పోతుంది.
Sunday, మండే సిక్స్త్ నుంచి ఇంకా స్కూల్కి వెళ్తారంట మండే నుండి. అప్పటి వరకు ఇంకా పేరెంట్స్కి కష్టాలు, అందులో అమ్మకి ఇంకెక్కువ. నాన్నలు అయితే పెద్దగా ఏం పట్టించుకోరు, కానీ వాళ్ళ ఇంట్లో మొత్తం అంతా చిందర. అమ్మ పని చేస్తూ ఉంటే ఒక పక్క నుంచి చేసుకుని వస్తుంటే, ఇంకా మా దీవెన్ బాబు ఇప్పుడే స్టార్ట్ చేసిండు ఈరోజే. నేను బెడ్షీట్ వేసి బ్లాంకెట్స్ మడతేసి వెళ్ళే అంతే, వచ్చి మళ్ళీ మొత్తం ఎగిరి తొక్కేసి మళ్ళీ ఒక దగ్గర తీసుకొచ్చాడు. మళ్ళీ వచ్చి మళ్ళీ సర్దుకున్నాను. అట్లుంటుంది అనమాట ఇంట్లో గిన్నెలు తీయడము, అవి తీయడము, టీవీ సౌండ్ పెట్టడము, ఆడడం, ఎగరడం. సెల్ఫ్లో ఉన్న ఆల్రెడీ ఒకసారి ఒక రౌండ్ మొత్తం అన్నీ తీసేశాడు. నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చి తీస్తే నేను ఇంకా అన్ని తీసి పక్కన పెట్టాను. వాడు తీయడం, నేను తీసి ఆడబెట్టడం, వాడు తీయడం, నేను తీసి అక్కడ సర్దుకోవడం, ఇదే పని అయిపోద్ది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా పప్పు చేద్దామనేసి కుక్కర్ తీసి పెట్టుకున్నాను. పప్పు కాదు, సాంబార్ చేశాను. ములక్కాయలు తీసుకొచ్చాను. దీవెన్ బాబు రెండు రోజులు ఉండి అడుగుతున్నాడు, సాంబార్ చెయ్యి మునక్కాయలతోనని. టమాటాలు వేస్తే బాగుంటుంది కానీ వీళ్ళు ఎవరు టమాటా తినరు, అందుకే నాకు ఇష్టం ములక్కాయ టమాటా, కానీ వీళ్ళు ఎక్కువగా తినరు. తిన్నా కూడా కొంచెం తింటారు అంతే, మళ్ళీ వేస్ట్ చేయడం ఎందుకనేసి వాడు పప్పు అడుగుతున్నాడు కదా, సాంబార్ చేద్దామనేసి ఇంకా అదే చేస్తున్నాను. ఈవినింగ్ టైంలో గిన్నెలన్నీ తోమేసి వెళ్ళిపోయింది అనమాట తను. ఇంకా అవన్నీ ఎక్కడవక్కడ పెట్టేసుకుంటున్నాను. అలా ఎక్కడవక్కడ ఉంటే పని చేసుకోవడానికి ఈజీ అవుతుంది. హాఫ్ అన్ అవర్ పట్టే పని మనకి టెన్ మినిట్స్లో అయిపోయింది అనమాట. అన్నీ అంటే ఆర్గనైజ్డ్గా ఉంటే ఎక్కడివక్కడి టక్కున మనకి చేతికి అందుతాయి కదా, తొందరగా అయిపోతుంది. ఇంకా సాల్ట్ కూడా ఇంట్లో అంటే డబ్బాలు కొంచెం ఇంట్లోదే ప్యాకెట్ ఎక్స్ట్రా తీసుకొస్తాం కదా. ఇంకా మా దీవెన్ బాబుని తీసుకురమ్మంటే తీసుకొచ్చాడు. పప్పు ఆల్రెడీ నేను నానబెట్టేసి పెట్టాను, హాఫ్ అన్ అవర్ పైనే అయిపోయింది. ఎక్కువ గ్యాస్ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే పప్పు బాగా నానబెట్టుకోవాలి. ఏ పప్పు అయినా సరే, పెసర్లు, బొబ్బర్లు, కందులు, ఏదైనా శనగపప్పు అయినా ఎక్కువసేపు నానబెడితే తొందరగా ఉడుకుతుంది, మెత్తగా ఉడుకుతుంది. నెక్స్ట్ మనకి గ్యాస్ ప్రాబ్లం అలాంటివి ఏమి ఉండవన్నమాట. సాంబార్లోకి టమాటో, ఉల్లిపాయ, మునక్కాయ, సొరకాయ వేసాను. ఇంకా ఎక్కువ ఏం వేయలేదు. సొరకాయ కూడా మొత్తం వేయలేదు, కొంచెమే కట్ చేసుకున్నాను, సగం పీస్ కూడా కట్ చేయలేదు.
మునక్కాయలు ఎక్కువ వేసాను, ఇంకొక రెండు ఉన్నాయి, అవి టమాటోలో వేసి వండుదాం అనేసి చూస్తున్నాను నేను. మా వాళ్ళు తినకపోయినా నేనైనా తింటాను, నాకు ఇష్టము. ప్లేట్లు, గిన్నెలు, స్పూన్లు పిల్లలు స్కూల్కి వచ్చి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా ఆ రోజు లాస్ట్ డే కదా, తీసుకెళ్ళిన స్నాక్స్, లంచ్ బాక్స్ అన్నీ కూడాను నీట్గా సర్దేసి పెట్టేశాను. అంటే తూడ్చి క్యాప్స్ పెట్టేసి పెట్టేశాను, మళ్ళీ ఎప్పుడో యూజ్ చేస్తాం వాటిని కాబట్టి. వాళ్ళ లంచ్ బాక్సెస్ మాత్రం నేను ఇంట్లోకి దేనికి వాడను, ఇంకా అన్నీ ఒక దాంట్లో ఒకటి పెట్టేసి పెట్టేశాను. ఇంక ఇప్పుడు రైస్ కడగాలి, కర్రీస్ కట్ చేయాలి, పప్పు పెట్టేశాను. కిచెన్లో పని అయిపోతే సగం పని అయిపోయినట్టు నాకు. ఎక్కువ ఏంటంటే మనకి వాషింగ్ మిషన్, గిన్నెలకి మనిషి లేకపోతే మాత్రం బట్టలు గిన్నెలు పెద్ద పని. దాని తర్వాత కిచెన్లోనే ఉంటుంది అనమాట. ఎన్ని గంటలు నించున్నా కిచెన్లో ఇంట్లో పని ఏముండదు, జస్ట్ ఇల్లు ఊడ్చడం, తూడ్చడం, బ్లాంకెట్స్ మడత పెట్టుకొని బెడ్షీట్ వేసుకొని నీట్గా ఉంచుకోవడం అంతే. కిచెన్లోనే ఉంటాయి సర్దేవి, తినేవి, ఎందుకంటే రోజు మొత్తం సరిపడా అందులోనే సరిపోతుంది నాకు తెలిసి అయితే. నేనైతే అలాగే ఉంటాను, వండడము, పెట్టడము, ఇంకా మాకు వీడియో షూట్ చేసుకోవాలి కాబట్టి ఇంకా ఆ టైం మొత్తం నాకు కిచెన్లోనే సరిపోతుంది. ఈజీగా వెళ్ళినామంటే కనీసం టూ అవర్స్కి తక్కువ అయితే ఉండమన్నమాట కిచెన్లో, తెలియకుండానే ఉంటాం. మామూలు టైంలో ఎక్కడైనా నిలబడాలంటే ఒక ఐదు పది నిమిషాలు కాలు నొప్పి వస్తాయి, కానీ కిచెన్లో గంటలు గంటలు నాలుగైదు గంటలు ఉన్నా సరే ఏం కాలు నొప్పి రావు, అప్పుడు రావు, తర్వాత వస్తాయి అనమాట. పని అంతా అయిపోయిన తర్వాత రిలాక్స్ అవుతుంది చూసారా, అప్పుడు కాలు నొప్పి వస్తాయి. ఇంకా ఆ రోజు కొంచెం వేడిగా ఉంది నిన్న. మొన్నటి వరకు వర్షం పడింది హైదరాబాద్లో, three days four days continue కంటిన్యూస్గా ఫుల్గా వర్షం పడింది. నిన్న మాత్రం ఫుల్ వేడిగా ఉంది, నైట్ ఏసీ కూడా వేయాల్సి వచ్చింది అనమాట, అంత వేడిగా ఉబ్బగా ఉందండి. ఫ్యాన్ గాలి సరిపోలేదు, అందులో మాకు కొంచెం వెంటిలేషన్ తక్కువ కాబట్టి గాలి కూడా ఇంకెక్కువ అనిపించింది. యాక్చువల్ అయితే మా ఇంట్లో అసలు చల్లగా ఉంటుంది ఎప్పుడు, కాకపోతే నిన్న బయట ఉన్న వేడికి ఇంకొంచెం వేడి అనిపించింది. బెడ్రూమ్లో ఏంటంటే అటు సైడ్ ఏం మనకి వెనక సైడ్కి రెండు వైపులా ఇల్లు అంటే దగ్గర దగ్గరగా ఉంటాయి కాబట్టి వేడి తెలియదు, కానీ హాల్లో బాల్కనీలాగా బెడ్రూమ్ మాత్రం ఇటు రోడ్ సైడ్ ఉంటుంది కదా, మొత్తం అంతా ఎండ ఇటే వస్తుంది. నైట్ టైం కొంచెం హీట్ ఉంటుంది అనమాట. అలా కిచెన్లో కూడా వేడిగా ఉంది, పని చేయలేకపోతున్నాం అనేసి విండో ఓపెన్ చేశాను, కొంచెం బెటర్, చల్లగా వచ్చింది గాలి. ఇక్కడ వచ్చేసి మునక్కాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకుంటున్నాను పప్పు ఉడికేలోపు. ఇంకా తర్వాత తాలింపు వేసేసుకొని పెడతాను. ఇది పప్పు చారు అనొచ్చు, సాంబార్ అనొచ్చు. నేను సాంబార్ పొడి ఏం యూజ్ చేయను, గరం మసాలా, సాంబార్ పొడి, మిరియాల పొడి ఇలాంటి మ్యాక్సిమం నా దగ్గర నైంటీ నైన్ పర్సెంట్ ఉండవు, ఎందుకంటే వాడము, పడవు కాబట్టి. మిరియాలంటే ఎప్పుడైనా అవసరమైతే నేను యూజ్ చేస్తాను, డైరెక్ట్ మిరియాలు ఉన్నాయి కానీ పౌడర్ లేదు. మా వాళ్ళకి ఎవరికి ఇష్టం ఉండదు, పడదు కూడా పిల్లలకి.
ఇది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంటుంది చూడండి, అంత ఫాస్ట్గా ఏం తీయట్లేదు. యాక్చువల్లీ నేను స్లోగానే చేస్తాను పని. అంటే స్లోగా చేస్తాను అంటే పని మొత్తం అంతా కంప్లీట్ చేస్తాను, కానీ అంటే చూసే వాళ్ళకి స్లోగా చేస్తా అనిపిస్తుంది. కాకపోతే నా వరకు నేను అంటే ఎవరి చేతి వాటాన్ని బట్టి వాళ్ళు చేస్తారు కదా, పర్లేదు బాగానే చేస్తాను. మా దీవెన వచ్చి చూపిస్తుంది, ఐఫోను అప్డేట్ చేశాను చూడు ఎలా వచ్చిందో, కెమెరా డిఫరెంట్గా వచ్చింది, ఇది ఇలా వచ్చింది అలా వచ్చిందని చూపిస్తుంది. అప్డేట్ చేసింది. అప్డేట్ అయిన తర్వాత చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది, ఎందుకంటే రెగ్యులర్గా ఒక ప్రాసెస్లో మనం యూజ్ చేసేవన్నీ కూడాను చేంజ్ అయిపోతూ ఉంటాయి. అంటే వాటిలో ఉన్న ఆప్షన్స్ కానీ అది చూపించే కెమెరా మోడల్ కానీ మొత్తం అంతా చేంజ్ అయిపోయి ఒక టూ త్రీ డేస్ కన్ఫ్యూజ్ అవుతుంది, ఆ తర్వాత అలవాటు అవుద్ది అనమాట. ఏదైనా అంతే, ఫస్ట్ కొత్తగా ఉంటుంది, తర్వాత ఇంకా అలవాటు అయిపోతుంది. నేనేం చేశానంటే ఈరోజు అమావాస్య కదా, అందరికీ ఈరోజు బతుకమ్మ స్టార్టింగ్ ఫస్ట్ రోజు కాబట్టి ఎంగిలి పువ్వు బతుకమ్మ ముందు రోజు నేను ఇల్లంతా కొంచెం క్లీన్ చేసేసుకున్నాను. అండ్ అప్పుడే చేశాను, ముందు రోజు చేస్తూనే ఉన్నాను త్రీ మంత్స్ నుంచి. కొంచెం జలుబు ఉందని లాస్ట్ మంత్ అంతగా పట్టించుకోలేదు, దగ్గు జలుబు ఉంది కదా మళ్ళీ ఎక్కువ అవుతుందని. ఇంకా నిన్న మొత్తం కొంచెం డస్టింగ్ అది చేసేసుకొని పైన పైన చేశాను, అంత డీప్ క్లీనింగ్ చేయలే. కిచెన్ అయితే నెలలో మూడు సార్లు అయిపోయింది అప్పటికే, నీట్గానే ఉంది. స్టవ్ ఒకటి డీప్ క్లీనింగ్ చేశాను మధ్యాహ్నం టైంలో, పిల్లలు స్కూల్కి వెళ్ళాక నాకు కొంచెం ఇంట్లో బూజు అవంతా దులిపేసుకున్న తర్వాత ఇల్లు ఊడ్చి తూడ్చేసిన తర్వాత కిచెను కొంచెం కిచెన్ కౌంటరు స్టవ్ అంతా క్లీన్ చేశాను. అందుకే దానిపైన పడ్డా, క్లీన్ చేసినా చేయకపోయినా ఇది ఒక పని అనమాట. అదొక పని కాదు, అదొక పిచ్చి. అది పప్పు ఎక్కడ పొంగిపోయిద్దా అని నా బాధ. నేను చేసే పని అంతా అటే చూస్తూ ఉన్నాను. అంటే కొంచెం పైకి వచ్చేస్తుంది, బాగా నానింది కదా పప్పు, టూ విజిల్స్కే ఉడికిపోయింది. అది ఆటోమేటిక్గా పైకి ఇట్లా వచ్చేస్తూ ఉందన్నమాట. అది ఎక్కడ పడిపోయిద్దా పొంగిపోయిద్దా అని అది పొంగేటప్పుడు విజిల్ వచ్చేటప్పుడు సిమ్లో పెట్టేస్తున్నాను. అలాగే ఒక టూ విజిల్స్ రానిచ్చాను అంతే. పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది, ఎందుకంటే స్మెల్ వచ్చేసింది అనమాట ఆటోమేటిక్గా నాకు. అంటే పప్పు ఉడికినప్పుడు అన్నం ఉడికినప్పుడు ఆటోమేటిక్గా స్మెల్ వస్తుంది కదా. అలాగ చూడండి ఉడికిపోయింది. మనం వేసిన వాటర్ రెగ్యులర్గా పప్పు నానకపోతే మనం ఒకటికి ఒకటిన్నర రెండు రెండు వేసుకుంటే సరిపోతుంది. నేను ఒకటికి ఒకటిన్నర నీళ్ళే వేసినా సరే ఇంకా వాటర్ ఉండిపోయింది, ఎందుకంటే పప్పు మెత్తగా నా బాగా నానింది కాబట్టి వాటర్ కూడా ఎక్కువ ఏం పీల్చుకోదు. అయినా ఇంకా పప్పు ఉడికింది, వాటర్ మాత్రం అలాగే ఉంది. ఇంకా దాంట్లోనే ఉప్పు కారం యాడ్ చేసేసుకున్నాను. చింతపండు రసం కూడా వేసేస్తాను. తాలింపులో కొంచెం వెల్లుల్లిపాయలు జీలకర్ర వేసేసి మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసేసుకొని కాసేపు మగ్గనిచ్చి తర్వాత దీన్ని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలంతే. పులుపు అడ్జస్ట్ చేసుకోవాలి, ఉప్పు కూడా చూసుకొని వేసుకోవాలన్నమాట. నేను ఇదే ప్రాసెస్లో చేస్తాను ఎప్పుడు.
ఇంకా దీంట్లో ముల్లంగి, క్యారెట్ అవన్నీ మనకు ఫంక్షన్లో వేసినట్టు వేస్తారు కదా, మా వాళ్ళు అస్సలు తినరు అవి. తింటే ఇంకా అవన్నీ లాస్ట్కి మిగిలిన ఏదన్నా ఉంటే మొత్తం తీసుకొని తినడం అది నా వంతే అవుతుంది కాబట్టి ఇంకా వాళ్ళు తినని దానికి ఎందుకు వేయడం. ఇప్పుడు నేను తినాలని డిసైడ్ అయితే కనుక ఇంకా వాళ్ళు ఎవరు తినరని తెలుసు కదా, అప్పుడు అంటే వేస్తారనమాట దాంట్లో తినాలని నేను అనుకున్నప్పుడు. ఇంకా లేదంటే వాళ్ళు తినేవే వాళ్ళు ఇష్టంగా అడిగాడు కదా దీవెన్ బాబు, అవన్నీ లేకుండా సింపుల్గా చేసేసాను. మొత్తం పప్పు, ఉప్పు, కారము, చింతపండు రసం అంతా మిక్స్ చేశాను. తర్వాత కాసేపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ముక్కలు అవి మగ్గిన తర్వాత దాంట్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత నేను ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను, కొంచెం అంటే కన్సిస్టెన్సీ మంచిగా రావడం కోసం అనేసి చేశాను. మరీ పప్పుచారు పల్చగాను ఉండొద్దు, మరీ సాంబార్ సారీ చిక్కగాను ఉండొద్దు, మీడియంగా ఉండాలి. కొంచెం వాటర్ యాడ్ చేయాలి దీంట్లో. ఆ తర్వాత కొంచెం పైకి నురగ వస్తుంది కదా, అదంతా పోయి ఆయిల్ వచ్చేంత వరకు పైకి మనం మరిగించేసుకోవాలన్నమాట. అది ఎప్పుడైతే పొంగిపోతుందో అప్పుడు టేస్ట్ పోతుంది నాకు తెలిసి. రెండు రెండు సార్లు యాడ్ అయినట్టుంది ఎడిటింగ్లో, ఒకటి ఒరిజినల్ ఒకటి డూప్లికేట్ వచ్చేసింది. అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటాయి. ఇంక ఈ ముక్కలు మెత్తబడిపోయి లైట్గా పైకి ఆయిల్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే స్లోగా మరిగించేసుకుంటే మనకి అయిపోయినట్టే సాంబార్ అనేది. సాం సాంబార్లోకి చిప్స్, చల్ల మిరపకాయలు రెండు ఫ్రై చేశాను వేరే కడాయిలో. కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకున్నాను అనమాట. నాకు అసలు ఫస్ట్ టైం ఈ చల్ల మిరపకాయ నాకు ఎప్పుడు అలవాటు లేని, ఎప్పుడు తీసుకురాలేదు. లాస్ట్ టైం ఎందుకో బయట అది షాప్కి వెళ్ళి అవి సరుకులు అవన్నీ తీసుకుంటుంటే కనిపించింది ప్యాకెట్. పెరుగన్నంలో తింటారంట అది, లేదంటే గట్టిపప్పులో అట్లా తింటారంట. కానీ నాకు అంత అలవాట్లేదు. నైట్ కూడా నేను దీవెన తినింది బాగానే తిన్నా మమ్మీ, మా దీవెన తినింది. మజ్జిగలో వేసి బాగా ఉప్పు వేసి నానబెడతారు కదా, నేను ఎక్కువ ఉప్పు తినలేను మ్యాక్సిమం, అంటే ఎక్కువ ఉప్పు ఉప్పుగా ఉంటే తినలేను. కారంగా ఉన్నా తింటాను కానీ స్పైసీగా ఉన్నా ఉప్పుగా ఉంటే అస్సలు తినలేను. ఎందుకో నోట్లో నిండా మొత్తం ఉప్పు ఉన్నట్టుగా ఇట్లా ఒకలాగా అయిపోద్ది అనమాట, నాలుక పళ్ళు అవన్నీ కూడాను. నాకు అంత ఇష్టం ఉండదు, ఉప్పు ఉప్పుగా ఉన్నాయి అంత నచ్చవంటే నచ్చే వాళ్ళకి నచ్చుతాయి అనుకోండి, నాకైతే అంత మంచిగా అనిపించలేదు. కాబట్టి ముందే డౌట్ వచ్చి నేను కొన్నే ఫ్రై చేశాను, పెద్దగా ఏం చే చిప్స్ మాత్రం ఎక్కువ ఫ్రై చేశాను. ఎందుకంటే ఇవి చేస్తూ ఉంటేనే అయిపోతూ ఉంటాయి ఆటోమేటిక్గా. సగం నేనే తినేస్తాను కిచెన్లో. అప్పడాలు ఎక్కువ ఇష్టం ఉండదు, అది కూడా కొంచెం ఉప్పు ఉప్పు ఉంటాయి కదా, అప్పడాలు అంత ఇష్టంగా తినను, ఒక్కటి తినడమే ఎక్కువ అయిపోయింది. చిప్స్ అయితే తినేస్తాను, ఫ్రై చేసుకుంటూనే తినేస్తాను. ఇంకా పక్కన ప్లేట్ పెట్టుకొని మొత్తం తినమన్నా తింటాను. ఆ తర్వాత తెలుస్తుంది అన్నం తినేటప్పుడు కారం అవుతూ ఉంటుంది నాలుక, ఎందుకంటే మొత్తం ఇది తిన్నప్పుడు నాలుక దాని పైన ఉంటుంది కదా, అది మొత్తం అంతా ఇట్లా రెడ్గా అయిపోయిద్ది. తర్వాత ఏమైనా తినాలంటే కారం వేస్తుంది అనమాట. అయినా సరే తింటాం అలవాటు. ఇంకా మొత్తానికైతే చల్ల మిరపకాయలు కూడా ఫ్రై చేసాము. చూడండి, ఫస్ట్ ఒక ఫోర్ తీసుకున్నాను, తర్వాత త్రీయే తీసుకున్నాను. ఇవి కూడా అలాగే ఉన్నాయి. నేను ఒక రెండు రెండు తీసుకున్నాను అంతే, రెండు వేసుకొని తిందామని తీసుకున్నాను. కానీ ఒకటి తినేసరికి నా పని అయిపోయింది. నాకు నచ్చలేదు ఎందుకో కానీ పక్కన పెట్టేశాను. ఇంకా మా దీవెనమ్మ తినేసింది. దీవెన తింటుంది, ఉప్పు కారము తింటుంది, కానీ స్వీట్స్ తిందు. నేను స్వీట్స్ తినలే, స్వీట్ కూడా తినలేము నేను, సాల్ట్ తినలేను, స్వీట్స్ తినలేను, నాకు ఇష్టం ఉండదు ఎందుకు అంత అలాగా. ఇది వచ్చేసి మొన్నటిది అనమాట వ్లాగు. మొత్తం అన్నీ ఇంకా సర్దేసుకొని రైస్ కడిగేసి పెట్టేస్తున్నాను. చిక్కుడుకాయలు తీసుకొచ్చారు మా వారు, ఊరు వెళ్ళారని చెప్పాను కదా, నైట్ వచ్చారనమాట. నిన్న వస్తా అని చెప్పాను, నైట్ వచ్చారు. చిక్కుడుకాయ తీసుకొచ్చేసి ఇచ్చేసి వెళ్ళారు కొన్ని కూరగాయలు, అదే కర్రీ చేసేసాను. ఇంకా పిల్లలకి రైస్ కూడా పెట్టేసేయాలి. ఇది తినడం అక్కడ పెట్టడం, తోమి టబ్బులు వేసుకోవడమే కానీ గిన్నెలు సర్దుకోవడము ఇది ఒక పెద్ద పని అనమాట. టబ్లో ఉంటేనేమో గోల గోలగా ఉంటుంది, ఒక్కటి తీయాలంటే సరిగ్గా దొరకదు. ఎవరైనా పడుకున్నా ఏదైనా పని చేస్తున్నా డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఒక్కదానికోసం అన్నీ తీసి ఎతకాలి. అందుకనే తీసుకొని మొత్తం అన్ని ఫస్ట్ నాకు ప్లేట్స్ ఎక్కువగా ఉంటాయి, నేను ఎక్కువ spoons, tiffin plates, lunch plates ఎక్కువ ఉంటాయి అనమాట నాకు టబ్లో వచ్చే గిన్నెలు. అంటే మామూలు అన్నీ చాలా తక్కువ గిన్నెలు, వండినవి తక్కువ, కానీ వడ్డించి ఒకదానికి ఒకటి మూతలు పెడతాను చూడండి, దానిపైన కొంచెం ఏదైనా ఎంగిలి కానీ ఇలా ఏదైనా మనం పసుపు నూనె ఏదైనా అంటితే ఇంకా దాన్ని తీసి టబ్లో వేసేయడమే, అది ఇంకా ఉంచొద్దు, అది కడిగి జిడ్డుగా ఉంటుంది కదా. మళ్ళీ అలాగే మనం మామూలు కడిగి పెట్టినా సరే వేరే దానికి కూడా అంటుతుంది, ఎందుకంటే ఒక దాంట్లో ఒకటి వేసి ప్లేట్ పెడతాం కాబట్టి ఇంకా అది బయటనే పెట్టేస్తాను. రైస్ కూడా అంతే, పిల్లలు మారుస్తూ ఉంటారు, ఈ కర్రీ వేస్తే ఆ కర్రీ, ఆ కర్రీ వేస్తే ఈ కర్రీ వద్దని చేస్తూ ఉంటారు. అందుకే నేను ఏదన్నా వాళ్ళు వచ్చిన తర్వాత అన్నీ కింద పెట్టేసుకొని వాళ్ళకి ఏం కావాలో పెట్టి అడిగి ఏది తింటారో అది కరెక్ట్గా వేసి పెడతాను, లేదంటే మొత్తం ఫుడ్ అంతా వేస్ట్ చేస్తారు. చాలామందికి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, వాళ్ళకి తెలియకుండా ఏదైనా కర్రీ తీసుకొస్తే ఇది వద్దని చెప్పడం, మళ్ళీ అది తీయడం, ఇది పెట్టడం ఎందుకనేసి. అందులోనూ మాకు కింద అందరం ఒకేసారి తినడం అలవాటు, కింద కూర్చొని తినడం అన్నీ సాల్ట్తో సహా అన్నీ పెట్టేసుకొని తినడం అలవాటు కాబట్టి వాళ్ళకి ఏది కావాలో అడిగి మరీ పెట్టి పెట్టేస్తాను. అప్పుడు మనకి టైము సేవ్ అవుతుంది, వాళ్ళకి నచ్చింది తింటారు, ఫుడ్ కూడా వేస్ట్ అవ్వదు. ఇక్కడ ప్లేస్ సరిపోవట్లేదు, కాకపోతే దాంట్లో ఇరికించాలని చూస్తున్నాను నేను. క్రాస్గా పెట్టేశాను, అది ఎప్పుడు వచ్చి నా తల మీద పడుతుంది, నేను ఎక్కడో పెట్ అది ఏం కాదులే అనుకుంటా, పడదులే అని. అది మమ్మీ నీళ్ళు కాగినాయి చూడు గీజర్.
అయిపోయింది మొత్తం వంట అంతా అయిపోయింది. నీట్గా అన్నీ సర్దేసి పెట్టేసుకున్నాను. మొత్తం అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగే వంట చేసేసాను. పిల్లలు రాగానే వాళ్ళకి స్నాక్స్తో పాటే వంట, క్లీనింగు, తోమేసిన గిన్నెలు సర్దుకోవడం అయిపోతుంది. నాకు మ్యాక్సిమం సెవెన్ థర్టీ వరకు వర్క్ అయిపోతుంది. ఇంకేదైనా ఎక్స్ట్రా వీడియో షూట్ చేసుకోవాలనుకుంటే, బయటకు వెళ్ళేది ఏమైనా తెచ్చుకోవాలనుకుంటే కనుక ఇంకా ఆ పని ఉంటుంది అనమాట. వంట కూడా ఎయిట్ లోపే కంప్లీట్ అయిపోయింది. ఎయిట్ థర్టీ నైన్ లోపు తినేసేయడం కూడా అయిపోద్ది అనమాట. ఇంకా ఆ తర్వాత పడుకోవడం మాత్రం ఎలాగో లేట్ అవుతుంది. పిల్లల్ని తొందరగానే పడుకోబెట్టేసాను. మధ్యాహ్నం ఎప్పుడైనా పడుకున్నామంటే ఇంకా ఈవినింగ్ టైంలో కానీ మధ్యాహ్నం కానీ కనీసం ఒక half an hour one hour పడుకున్నామంటే night చుక్కలే, ఇంకా నిద్ర అస్సలు రాదు. నాకే అలాగుంటే చాలామందికి అలాగే అనిపిస్తుంది అనుకుంటా, మధ్యాహ్నం పడుకుంటే నిద్ర రాదు, మధ్యాహ్నం పడి నైట్ నైట్ నిద్ర రాదు అంటే నిద్ర వస్తుంది, కాకపోతే రెగ్యులర్గా పడుకునే టైంకి రాదు, ఒక టూ అవర్స్ లేట్గా వస్తుంది. యాక్చువల్ లెవెన్కి పడుకున్నాం అనుకోండి, ఏ ట్వెల్వ్కో వన్కో వన్ థర్టీకో అట్లా వస్తుంది అనమాట నిద్ర. అందరికీ అదే ప్రాబ్లం. చాలామంది ఇప్పుడు రీసెంట్ డేస్లో చూస్తున్నాను, నైట్ ఏమో నిద్ర రాదు, పొద్దున్నేమో లేవబుద్ధి కాదు, మెలకువ రాదని. పొద్దున్న లేచేటప్పుడు మాత్రం బలవంతంగా లేస్తాము. అలారం మోగినా సరే అది మోగిన అరగంటకి లేస్తూ ఉంటాను నేనైతే. కాకపోతే పని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను కాబట్టి నైట్ అన్నీ రెడీగా పెట్టేసుకుంటాను. లేట్ అయిపోయినా రైస్ పెట్టేయడం, కుక్కర్లో కర్రీ చేసేయడము, ఇంకేదైనా పిండి ఏదైనా ఉంటే, లేదంటే పిల్లలకి ఎగ్స్ పాలు అవి పెట్టాలనుకుంటే కనుక అయిపోతుంది. అలా ఉంటుంది అనమాట. ఈ హాలిడేస్ మాత్రం బాగా ఎంజాయ్ చేయండి, జాగ్రత్తగా ఉండండి. ఎవరెవరు ఊర్లోకి వెళ్తున్నారు, మా దీవెన అంటుంది వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి అని చెప్తుంది, చిన్నగా నాకు సైగ చేస్తుంది. <laughs> ఓకే అండి, thank you, bye.